వికారాబాద్ జిల్లా పరిగిలో నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు కలకలం రేపాయి. ఓ సిఎస్సి నిర్వాహకుడు తనకు నకిలీ నోట్లు ఇచ్చాడంటూ సుగుణమ్మ అనే మహిళ ఆరోపించింది. సిఎస్సి సెంటర్ వద్ద మహిళ ఆందోళన వ్యక్తం చేసింది. డబ్బులు డ్రా చేసేందుకు ఈ నెల ఇరవై నాలుగున ఓ సిఎస్సి సెంటర్కు వెళ్లిన మహిళ నగదు డ్రా చేసింది. ముప్పై వేల రూపాయల విలువ గల ఐదు వందల రూపాయల నోట్లు ఇచ్చాడు నిర్వాహకుడు. ఇవాళ కూలీలకు డబ్బులు ఇచ్చేందుకు లెక్కిస్తుండగా నకిలీ నోట్లు గుర్తించిన మహిళ సిఎస్సి సెంటర్ నిర్వాహకుల్ని ప్రశ్నించింది. ఆ నోట్లన్నీ సిఎస్సి సెంటర్ నిర్వాహకుడే ఇచ్చాడని ఆరోపించింది. నకిలీ నోట్ల పంచాయతీ పోలీస్ స్టేషన్కు చేరింది. తాను సరైన నోట్లే ఇచ్చానని సిఎస్సి సెంటర్ నిర్వాహకుడు చెప్పారు.
చిన్నగా లేరా, చిన్న చిన్న పిల్లలు చేస్తున్నారు మా దగ్గర కూడా చేసి.
అలా నేను తాళ కూడా ఇయ్యను. ఒంటి సంసారం ఖరాబ్ అవుతుంది అంటే
ఉన్నాను ఉన్నాను సార్ మాట్లాడు.
నా తాను ఎక్కడి సార్ గిన్ని కానమ్మ సార్ అడుగు నేను చేయని పని తీసుకుపోయినా మా అమ్మ చీర తీసుకున్నా.
చలో చలో, ఏం చేస్తావు తీసుకునేవి? అయితే తీసుకునే వస్తారు.
ఈ దినం ఈ ఎలా ఈ దినం ఏ వారము శుక్రవారమే కదా. వారకొల్ల దీన్ని కట్టేది ఉంది కదా, ఉన్నాయి కదా పైసలు ఒక లోటు తీస్తే ఆ సార్ చూసి తప్పు సార్ పట్టలేడు. ఎక్కడమ్మా ఈ లోటు, పిల్లలు ఆడుకునే లోటు తెచ్చి నాకు ఇస్తున్నావు అని అంటే ఏమైంది సార్ అంటే చెల్లది లోట అన్నాడు. అంటే ఇవన్నీ చెల్లయ్య అసలు ఎన్ని ఎన్ని అంటే ఎన్ని అమ్మ అన్నాడు. ముప్పై వేల బెన్నుంది సార్ అన్నాడు. పెట్టేసిన వాళ్ళకి నీకు అన్నాడు. చెల్లయ్య అవి పాదోగిట్లయిన నేను ఆ పైన చెప్పిండు ఆయనకి ఎన్నికి పోయినా ఒక లోటు ఇళ్ళకే నేను తీసుకోలేడు అయినా సార్. చీర పెట్టమంటే పెట్టినా ఆధార్ కార్డు దిగ్న పెట్టిస్తే అడుగుతూ అది ఇవైనాయి ఇట్లా పెట్టుకొని ఇట్లా మూసుకొని పోయి అన్నాక మనలో పెట్టి తాళం వేసి చేనుకి ఒకటి పెట్టి ఇవ్వమని నేను నేను ముప్పై మన ముప్పై ఉన్న తర్వాత థర్టీ ఫైవ్ ఉండని టైం వస్తుంది ఎట్లా ఏమన్నా ఇంకా ఉండాలి కదా.
రిసిప్ట్ అయితే ఇచ్చిండు నీకు.
చదువుకోలేండి ఆయన అసలు. ఇక ఇంట్లో ఎందుకు జిప్పు పైసలు ఉన్నాయి కదా, స్థలంగా ఏమన్నా అవసరానికి వస్తాయని రిసిప్ట్ తీసుకోవాలని నేను అంటే రిసిప్ట్ చేసి ఇట్లా పెట్టి ఈ ముప్పై వేలు ఉన్నాయి కదా ఉండండి బీరువాలో ఈ చీర వాడుకోమని మా అమ్మకు చీర వేయలేదంటే అవి యాభై వేలు తీసుకుపోయి ఇక్కడ చిక్కాల బంగ్లాకి అమ్మకు చీర తీసుకొని పోయినాడు.